సంక్రాంతి బరిలో 6 సినిమాలు ఒకటికి మించి ఇంకొకటి అన్నట్టుగా ఒక రేంజ్లో పోటీ పడుతున్నాయి. అసలు నిజంగా చెప్పాలంటే ఇంత హై కాంపిటీషన్ నాకు తెలిసి ఏ సంక్రాంతికి లేదనే చెప్పాలి. మహా అయితే 2-3 సినిమాల మధ్య ఎక్కువ ఉండేది. బట్ ఈసారి టాప్ స్టార్స్ అందరితో పాటు యంగ్ స్టార్స్ అందరూ కూడా ఈ సంక్రాంతి బరినే నమ్ముకున్నారు. ఈ సంక్రాంతి పండగకి ఆడియన్స్కి ఒక రేంజ్లో ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ఫిక్స్ అయిపోయారు. దాంట్లో మొట్టమొదటిగా వచ్చేది మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు రాజాసాబ్గా వస్తున్నారు 9వ తారీఖు, జనవరి 9వ తారీఖు. ఒక రేంజ్లో కామెడీతో పాటు ఒక వింటేజ్ లుక్లో ప్రభాస్ గారిని మళ్ళీ బుచ్చిగాడు లేదంటే ఏక్ నిరంజన్ ఏ సినిమాలు అయితే మనం ఆయనలో ఎంటర్టైన్మెంట్ చూసి ఎంజాయ్ చేసామో అలాంటి ఎంటర్టైన్మెంట్ ఈ మధ్యకాలంలో మిస్ అయిపోయని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఫుల్ యాక్షన్ సినిమాసే చేస్తున్నారు. బట్ అలాంటి ఒక వింటేజ్ ప్రభాస్ గారిని తీసుకురావడం కోసం మారుతి గారు తన మాస్ టైమింగ్ కామెడీతో, డైలాగులతో ఒక మంచి హర్రర్ సినిమాని మనకి పరిచయం చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఒక రేంజ్లో ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ ఇంకా పోతే నెక్స్ట్ మళ్ళీ 12వ తారీఖు మనశివశంకర వరప్రసాద్గా మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో, సంక్రాంతి అంటే అనిల్ రావిపూడి గారు, అనిల్ రావిపూడి గారు అంటే సంక్రాంతి అనుకునేటువంటి అయిపోయింది. అలాంటి బరిలో ఆయన డెఫినెట్గా ప్రతి సంవత్సరం ఏదో ఒక సినిమా తీసుకుంటూ ఉంటారు. ఆ సంక్రాంతికి మాత్రం వచ్చేస్తుంది. అదే పనిగా పెట్టుకున్నట్టున్నారు. ఆయన కూడా అసలు చిరంజీవి గారి కామెడీ టైమింగ్కి ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్కి మ్యాచ్ చేసి ఒక కొన్ని కొన్ని సీన్స్ తీశారట. పిచ్చ ఎంటర్టైన్మెంట్ అంట, మామూలుగా కాదు. అసలు అవుట్ అండ్ అవుట్ రేటుగా అసలు ఆ సినిమాని నవ్వుతూనే అసలు ప్రాణాలు పోతాయేమోరా బాబు, ఇంకా నవ్వు ఆపేయాలేమో అనుకునేటువంటి సీన్స్ని అనిల్ రావిపూడి గారు రాసి పెట్టారట. ఇంకా చిరంజీవి గారి టైమింగ్ గురించి, ఆయన డాన్సుల గురించి మనం చెప్పుకునే అంత స్థాయి అయితే నాకు లేదు. ఆయన సినిమా ఆ లుక్ను చూడటేనే చాలు అనుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఎనర్జీ కానీ, ఆయన గ్రేస్ కానీ, 70 ఏళ్ల వయసులో ఆయన ఇచ్చేటువంటి ఆ లుక్స్ కానీ పిచ్చి లేపేస్తున్నాయి. ఇంకా అది పక్కన పెడితే ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి గురించి ముఖ్యంగా రవితేజ గారు, ఆయన ఎనర్జీని మ్యాచ్ చేయటం మనకి తెలుసుగా. ఆయన ఆ ఎనర్జీయే వేరు. ఇప్పటికీ ఎప్పటికీ ఎన్ని సినిమాలు వచ్చినా ఆయన కొన్ని కొన్ని ఇబ్బంది పడినా కూడా ఆయన క్రేజ్ అలాగే ఉంటుంది. ఆయన మంచి మనసుకి సినిమాలు కాదు, ఆయన చూడటానికి, ఆయన సినిమా చూస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు, ఆయన హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది రవితేజ గారికి సంబంధించి. ఇకపోతే ఆయన గురించి కూడా, ఆయన కూడా ఈ సంక్రాంతి బరిలోనే వస్తున్నారు. అది కూడా భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటువంటి సినిమాతో జనవరి 13వ తారీఖు దిగిపోతున్నారు. అలా ఆ తర్వాత నవీన్ పోలిశెట్టి 14వ తారీఖు ఆయన కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, మనందరికీ తెలుసు. ఆయన కూడా అనగనగా ఒక రాజు అనేటువంటి దాంతో ఆయన వస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ శర్వానంద్ గారు, అంటే సినిమాకి ఆయన ఎంత చూజీగా తీసుకుంటారో తెలుసు మనకి. శర్వానంద్ గారు కావచ్చు, నవీన్ పోలిశెట్టి గారు చాలా మంచి స్టోరీస్ని సెలెక్ట్ చేసుకుని, శతమానం భవతి ఒక మంచి మంచి స్టోరీస్ని సెలెక్ట్ చేసుకుని మాత్రమే శర్వానంద్ గారు బయటకు వస్తారు. అది కూడా సంక్రాంతి బరిలో వచ్చినటువంటి మనకి శర్వానంద్ గారి శతమానం భవతి ఎంత హిట్ అయిందో, సంక్రాంతి అంటే ఇప్పటికీ ఆ సినిమానే గుర్తొస్తూ ఉంటుంది. ఆ సినిమా సంక్రాంతికి టీవీలో పడాల్సిందే అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆయన నుంచి నారి నారి నడుమమ్మ నారి అని చెప్పి ఒక మంచి టైటిల్, క్లాసిక్ టైటిల్ తీసుకుని వస్తున్నారు. ఆ తర్వాత ఇంకొంతమంది కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. తమిళకి సంబంధించినటువంటి విజయ్ గారు కూడా జననాయకన్ అనే సినిమాతో ఆయన కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక మంచి క్యారెక్టర్తో వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంతేకాదు, ఇక్కడ చిరంజీవి గారు ఇంకొక స్టెప్ వేసి వీళ్ళందరినీ కలుపుకొని, ముఖ్యంగా ప్రభాస్ గారితో, చిరంజీవి గారితో మిగతా ఉన్నటువంటి ఎవరైతే సంక్రాంతి బరిలో ఉన్నారో, పోటీ పోటీయే సినిమా నువ్వెంత కలెక్ట్ చేస్తావు, నువ్వెంత కలెక్ట్ చేస్తావు, నువ్వెంత హిట్ కొడతావు, ఇవంతా ఓకే. బట్ సినిమా ఇండస్ట్రీ పరంగా సినిమా పెద్ద ఆయనంటే ఎందుకు అంటారంటే ఇందుకే ఆయన ముందడుగేసి మనందరం కలిసి ఒక వేదిక పెట్టుకుని మన అందరి అభిమానులు కూడా ఒక వేదిక మీదకి వచ్చి మనం ఈ సినిమాని, నా సినిమాని నువ్వు ప్రమోట్ చేయి, నీ సినిమాని నేను ప్రమోట్ చేస్తా, అందరం కూడా ఒక స్టేజ్ మీదకి వచ్చి సంక్రాంతికి రిలీజ్ అయ్యేటువంటి సినిమాలు అందరూ కూడా ఒక స్టేజ్ని ఏర్పాటు చేసుకుని ఒక భారీ ఒక ఈవెంట్ని పెట్టుకుని మనం అక్కడ మాకు ఎటువంటి విభేదాలు లేవు, మీరు ఏ సినిమా చూసినా పక్కా ఎంటర్టైన్మెంట్ ఇస్తామని చెప్పేటువంటి ఆన్సర్, అంటే ఒక సమాధానం ఇస్తూ అభిమానులందరినీ ఒక కొత్త ఒరవడికి ఆయన మార్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఎప్పటికవుతుంది? అది నిజంగా అయితే కనుక చిరంజీవి గారు మనం అనుకున్నట్టుగా ఆయన ప్రపోజల్ అయితే పెట్టారట. బట్ అది యాక్సెప్ట్ మిగతా హీరోలు టైమ్స్, షెడ్యూల్స్ ఇవి ఉంటాయా లేదా, అందరూ కలిపి ఒక స్టేజ్ మీదకి వస్తే ఇంకా ఆలోచించండి. ప్రభాస్ గారు, చిరంజీవి గారు, అలాగే శర్వానంద్ గారు కావచ్చు, రవితేజ గారు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఒక్కసారి ఒక స్టేజ్ మీదకి వచ్చి తెలుగు సినిమాలో మేము సంక్రాంతి బరిలో మేము దిగుతున్నాం, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, మా అభిమానులుగా మీరు ఎప్పుడూ ఒకలాగే అందరూ కలిసే ఉండాలి, ఇలాగే ఉండండి అని చెప్తే ఇంతకన్నా ఇంకొకటి ఉంటుందో చెప్పండి. అది కనుక ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మాత్రం తెలుగు సినిమా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ లోకల్గా ఉండేటువంటి చిన్న చిన్న పాలిటిక్స్ ఉన్నాయంటారు కదా, అవన్నీ పక్కకి వెళ్ళిపోయి ఒక కొత్త ఒరవడికి చిరంజీవి గారు నాంది.